కూడా గెలుసు రావటం అండ్ అందులో విన్నింగ్ ఫినిష్ చేసి వచ్చాను సో చాలా హ్యాపీగా చాలా బాగుండే ఎందుకంటే మా నాన్న కూడా అక్కడ ఉండేది కొట్టినప్పుడు ఇంకా స్పెషల్ ఉండే నాకు ఆ మూమెంట్ అండ్ ఫస్ట్ సెంచరీ కొట్టినందుకు కూడా చాలా స్పెషల్ మూమెంట్ అది నాకు

ఎప్పుడు పర్ఫార్మ్ చే ఎప్పుడు మితాలిది ఆఫ్కోర్స్ బికాస్ ఆమెను చూస్తూ పెరిగాము సో యా ఎప్పుడు ఆమె ఉంటుంది ఆ నేను క్రికెట్ స్టార్ట్ చేసిన నాన్న వల్ల అమ్మ నాన్న వల్ల వాళ్ళు లేకపోతే నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు ఆయన చూపించిన డెడికేషన్ కానీ ఆయన చూపించిన ఏదన్నా ఆయన వాళ్ళే ఇక్కడ ఉన్నాను సో ఆల్ క్రెడిట్స్ వాళ్ళిద్దరికే వెళ్తాయి అమ్మ చాలా హ్యాపీగా ఉన్నానండి బికాస్ లైక్ నేను ముందు చెప్పినట్టు లాస్ట్ టైం అంత అంటే ఆపర్చునిటీస్ రాలేదు ఈసారి వచ్చినప్పుడు చాలా నా బెస్ట్ ఇచ్చి ప్లేయర్ ఆఫ్ ద టోర్నమెంట్ అవటం ఇంకా స్పెషల్గా ఐ మీన్ అమ్మాయిలు కూడా స్పోర్ట్ ని ఒక కెరియర్ లాగా చూస్ చేసుకోవచ్చు జస్ట్ నాట్ స్పోర్ట్ అన్నట్టు ఇందులో కూడా మంచి కెరియర్ ఉంది అమ్మాయిని పంపొచ్చు